ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తెలంగాణ ప్రభుత్వం రేషన్ షాపుల్లో ఇస్తున్న సన్నబియ్యంలో భాగంగా దీంట్లో కేంద్ర వాటానే అత్యధికంగా ఉంటుంది కాబట్టి నరేంద్ర మోడీ గారి ఫోటో పెడుతూ, ముఖ్యంగా ప్రోటోకాల్ కూడా పాటిస్తూ లోకల్ ఎంపీది, లోకల్ ఎమ్మెల్సీలది వీళ్ళందరి ఫోటోలు పెడతలేరు కాబట్టి, పెట్టట్లేదు కాబట్టి నిన్న మొన్న మేము గమనించినాం, చూసినాం. అధికారులు ఇంతటి నిర్లక్ష్యం దేనికి వహిస్తున్నారో తెలియదు. అధికారం అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు, ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఉండదు. ఇంతకుముందున్న బీఆర్ఎస్ పార్టీ కూడా ఇట్లాగే చేస్తుండే. వాళ్ళు ప్రోటోకాల్ పాటించకుంటే ప్రజలు వాళ్ళని ఎక్కడికి పంపించారో తెలుసు. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ప్రోటోకాల్ పాటించకుండా వాళ్ళ ఇష్టారీతిన ఎంపీ గారి ఫోటో పెట్టకుండా, ఎమ్మెల్సీల ఫోటో పెట్టకుండా వాళ్ళ ఇష్టారీతిన చేస్తున్నారు. కాబట్టి దయచేసి అధికారులు ఇప్పటికైనా నిర్లక్ష్యం వహించకుండా ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ పాటించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మాసాయిపేట మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మాసాయిపేట మండల కేంద్రంలో రేషన్ షాపుల వద్ద ప్రోటోకాల్ పాటించడం లేదు. మెదక్ కేంద్రం వాటా ఉన్నప్పటికీ 5 కిలోల బియ్యం కేంద్రమే ఇస్తుంది. కాంగ్రెస్ నాయకులు ప్రోటోకాల్ పాటించడం లేదు. మెదక్ ఎంపీ గారి ఫోటోను కూడా, నరేంద్ర మోడీ గారి ఫోటోతో పాటు మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారి ఫోటో కూడా పెట్టాలి. అధికారులు గమనించాలి. అదేవిధంగా రానున్న రోజులలో అధికారంలోకి రాబోయే పార్టీ బీజేపీ పార్టీ. రానున్న స్థానిక ఎలక్షన్లో కూడా కింది స్థాయి నుంచి, వార్డ్ నెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా మాసాయిపేట మండల కేంద్రంలో బీజేపీ కైవసం చేసుకుంటుంది. అధికారులు ప్రోటోకాల్ పాటించాలి. ఎంపీ గారి ఫోటో తప్పనిసరి. రేషన్ షాప్లో ఎంపీ గారి, నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలని చెప్పి బీజేపీ మండల శాఖ తరపు నుంచి తెలుపుతాం.
తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సన్నబియ్య పంపిణీ కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారి వాటా 5 కిలోలు కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేది 1 కిలో కాబట్టి, రేషన్ షాపులో ప్రతి రేషన్ షాపు వద్ద నరేంద్ర మోడీ గారి ఫోటోతో పాటు ఎంపీ రఘునందన్ గారి ఫోటో మరియు ఎమ్మెల్సీ గారి ఫోటో పెట్టాలని మాసాయిపేట మండలంలో ఉన్న ప్రతి రేషన్ షాప్ డీలర్కు మాసాయిపేట మండల శాఖ నుంచి అధికారులకు డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.